మీ అందరికీ నమస్తే అండి. నేనైతే ఈరోజు ఆదివారం కదండి, మటన్ తీసుకురమ్మన్నారు. మటన్ అయితే తీసుకున్నాను. ఇంకా టిఫిన్ కూడా కావాలన్నారు, టిఫిన్ తీసుకున్నాను. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలాగ వంట ఎలాగ ఏంటన్నది చూపిస్తామండి. ఓకేనండి.
హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి, ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నా. పాపకి మటను కైమాయి పెట్టమన్నారు, అందుకనే మటన్ కర్రీ చేస్తున్నానండి. ఇదిగోండి, ధనియాలు, చెక్క, లవంగ, మటన్ కర్రీకి కావాల్సినవి ధనియాలు, చెక్క, లవంగ, గసగసాలు అన్నీ వేసాను, అల్లము.
మసాలాలు రెడీ చేసుకున్నాను.
ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసి ఇది మిక్సీ పట్టుకుంటాను.
ఓకే.
అలా ఇప్పుడు నేను అన్నీ రెడీ చేసుకున్నాను కదా, మిక్సీ పడతాను. పచ్చిమిరకాయలు చేస్తున్నాను. పచ్చిమిరకాయలు ఉండగానే మళ్ళీ తెచ్చాను. చాలా చాలా పచ్చిమిరకాయలు ఉన్నాయి.
నాకు చెప్పాలి నువ్వు, మరి కూరగాయలకి వెళ్ళినప్పుడు చెప్పాలి. చెప్పడం మేలకుండా ఉంటే నాకెట తెలుసు.
ఈరోజు పచ్చిమిరకాయలు పచ్చడి చేసి నేను అక్కడికే పెట్టేస్తాను.
చెప్పాలిగా పచ్చిమిరపకాయలు ఉన్నాయని. ఏం ఇబ్బంది పడతారో నేను తెచ్చేస్తాను అన్నీ.
పచ్చిమిరపకాయ ఎక్కువ తినకూడదని ఒక పచ్చిమిరపకాయ.
ఒకటేసావా? అవునులే, ఒకటి చాలు. ఏంటది ఆ చివర?
ఈ బాటిల్స్ కడటాకి,
ఆహా, పాప చిన్న పాప అదేలే, పాల డబ్బాలు కడగటానికి.
అదే పాల బాటిల్స్ అవి కడటాకి ఉంచాను. కూరకి పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసేస్తాను.
మటన్ కడగట్టకా?
మటన్ కడగటానికి గిన్నె కడుక్కున్నా. ఆ కడిగామనుకో నీట్గా, అప్పుడు ఇందులో మటన్ కడుగుతాను. ఆయిల్ పోస్తున్నాను.
మటన్ కడుగుతున్నావా?
మటన్ కడిగేస్తాను.
చూడు ఎలా ఉందో. సున్నబట్టీలో తెచ్చు, అక్కడ బాగుంటుంది.
అంటే కట్ చేయ అవసరం లేదని చూస్తున్నా.
అవసరం ఉండదులే, చిన్న ముక్కలు కొట్టన్నా. సున్నబట్టీలు వెళ్ళాను, అక్కడ తెచ్చా. మనం రెగ్యులర్గా అక్కడే తెచ్చాలి, చిన్నప్పటి నుంచి, ముందు నుంచి అక్కడేగా, ఇలా చిన్న పిల్లలప్పటి నుంచి.
చిన్న బట్టీలే కదా. అవును.
సాహిబ్ గారు మంచి ముక్కలు ఇస్తాడు. చెప్పాను బాలింతకి, అంటే ఏంటి మీ పాప అప్పుడే మ్యారేజ్ అవటం పాప పుట్టడం కూడా జరిగిందా అంటున్నాడు. ఎప్పుడు చిన్నప్పుడు చూశాను మీ పిల్లల్ని అంటున్నాడు.
మంచి కండే కొడుతున్నానని అన్నాడు. వేస్తుంటే వద్దులే
బాగుంది, మంచి బాగుంది.
మంచిది ఇస్తాడు. ఆయన దగ్గర కార్జ్యం లేదంట, లివరు లేదండి, ఈసారి చేద్దాంలే మంచిగా అయిపోయింది అన్నాడు.
లివర్ కూడా పెడితే మంచిది.
అదే లివర్ మంచిది, ఈసారి చేద్దాంలే మంచిగా, మంచి లివర్ ఇస్తాను అన్నాడు. ఇలా అయిపోయినాయా?
వేడి నీళ్ళు అయిపోయింది.
ఈ బాటిల్స్ కడగటానికి ఫ్రెండ్స్, ఎందుకంటే పాల బాటిల్లో ఇన్ఫెక్షన్ ఉంటుంది, అది రాకుండా వేడిగా కడిగినట్టుని వేడి నీళ్ళలో కొంచెం క్లీన్ చేసాం అనుకోండి బాగుంటుంది. ఇప్పుడు ఎర్రగా వేగిందా?
ఉల్లిపాయ గోల్డెన్ కలర్లో వేగితేనే మటన్ కర్రీ టేస్ట్ ఉంటుంది.
గోల్డ్ కలర్లో.
ఆ పచ్చి పచ్చి వేసాం అనుకో కసకసలాడుతూ ఉంటుంది.
అవును, ఏ కూర అయినా చక్కగా కరెక్ట్గా మాగాలి, గోల్డ్ కలర్లో వస్తే బాగుంటుంది.
మామూలుగా వస్తే బాగుంటుంది కూర,
అది ఉల్లిపాయ పర్ఫెక్ట్గా ఏగితేనే బాగుంటుంది కర్రీ.
తీపితనం కూడా ఉంటుంది.
తీపిదనం కూడా ఉండకూడదు, చండాలం కూడా కూర బాగోదు, టేస్ట్ ఉండదు. గోల్డ్ కలర్లో వస్తే చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మటన్లో చికెన్లో వాటిలో కళ్ళుప్పే వాడాలి, బాగుంటుంది.
కల్లుప్పు వేస్తా ఎప్పుడైనా, లేకపోతే సాల్ట్ వేస్తా కానీ ఎక్కువ కల్లుప్పు వేస్తా. మటన్ కర్రీ చేసుకున్నా అనుకోకండి, పాపకి మటన్ కైమాయి పెట్టాలి, అందుకని ఎక్కువగా ఇది చేస్తున్నాను. మటన్ కర్రీ ఎక్కువ
అదే బాలింత కదండి, బాలింత కొంచెం మటన్కి ఏంటంటే బలం వస్తుంది.
పెట్టాలని చేస్తున్నానండి.
అదే దానికి కారణం. ఈ మధ్య ఎక్కువగా మటనే చూపిస్తున్నాము. మామూలు రోజుల్లో వేరే కర్రీలు చూపెట్టడానికి నాకు కుదరట్లేదు డ్యూటీలో ఉండి. ఇట్లా సండే రోజు మాత్రం కొంచెం చూపిస్తున్నాం.
మసాలా
మసాలా ఏది?
ఇందాక నూనె పెట్టుకున్నా కదా,
మసాలా వేస్తున్నావా? ఉల్లిపాయ వేగిందా?
వేగిపోయింది.
వేస్తున్నావా? బాగా కమ్మట వాసన వస్తుంది, గుమగుమలాడిపోతుంది.
మసాలా వేస్తే మంచి వాసన
అవును, సూపర్గా ఉంది. బాగా మాగని మసాలా.
వస్తుంది.
ఈరోజు అదిరిపోవాలి మటన్ కర్రీ.
బెదిరిపోద్ది
బెదిరిపోవటం కాదు, అదిరిపోవాలంటున్నా నేను. బెదిరిపోయి పారిపోతాను ఉప్పు కారం సరిగ్గా అయిపోతే.
అది అదిరిపోయి నువ్వు బెదిరిపో.
వేస్తున్నావా?
మసాలా వేగింది, మళ్ళీ ఎక్కువ మాడిపోతుంది అందుకని.
బాగా వేగిందా? మటన్ కర్రీ కూడా ముక్కలు బాగా ఉడకని.
ఉడికిద్ది.
ఫస్ట్ ఈ నూనెలో బాగా మగ్గిపోయింది అనుకో, అప్పుడు అదే చక్కగా వాటర్ పోసినప్పుడు మెత్తగా ఉడికిపోద్ది.
అదే అప్పుడే. కొంచెం మంట మీడియం రేంజ్లో పెట్టి ఉడకనివ్వాలి.
అవును.
ఎసరు పోసినాక పెంచాలి. ఇప్పుడు ముక్క బాగుంటుంది తింటుంటే. లేదా ముక్క కసకసలాడిపోయి తినబుద్ధి కాదు. కడిగేసావు శుభ్రంగా?
కడిగే.
కడుగుతున్నావా?
బియ్యం కడుగుతాను.
చూడు, జాగ్రత్తగా చూడు, పాత బియ్యం.
బాగానే ఉంది, చూసా.
మొన్న ఏదో పురుగు వచ్చింది అన్నావుగా. పాత బియ్యంలో ఉంటాయి, చూసుకొని వండుకోవాలి. అవి ఎండుమిరగలు కవర్లో పెట్టపోయావా?
పెడతాను.
చిన్నపిల్లల ఇంట్లో అట్ట విడిగా ఉండకూడదు.
కొంచెం ఎండ పెడదామని అలా పెట్టా, ఆరుతాయని.
ఎసరు కరెక్ట్గా పెట్టలేదు, అన్నం మెత్తగా అయిపోద్ది.
మెత్తగా అయితే బాగా కింద. ఈ బాగు చేయించిన తర్వాత చూడు ఎంత మంట వస్తుంది.
అదేలే.
బయట దాకా వస్తుంది.
ఇందాక సన్నగా వచ్చాయి ఇంతకుముందు. బాగా చేయించాం, సర్వీసింగ్ చేయించామండి.
చిన్న మంట వచ్చి వంట చాలా లేట్,
ఇప్పుడు మంట బాగా వస్తుంది, తొందరగా అయిపోతుంది వంట.
వంట లేట్ అయిపోయేది అసలు.
చూడు మాడిపోద్ది కూర.
కళ్ళు వేస్తాను.
వేయి. ములక్కాయ వేయాల్సింది, ములక్కాయలు లేవా?
మీ అమ్మాయి వేస్తాను.
వేస్తావా? రోడ్డును కోసేసి గుర్తులేదా నీకు ములక్కాయలు వేయాలని?
కట్ చేసాను.
చాలా బాగుంటాయి ములక్కాయను.
ఇదిగో
మటన్ కర్రీ ములక్కాయ సూపర్గా ఉంటాయి.
ఈ కళ్ళు వేస్తున్నాను. వేస్తాను. ఇవి ఇంకొంచెం ఉడికిన తర్వాత వేయాలి అప్పుడు.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకో దగ్గర రెండు కాయలు.
కట్ చేసి ఉంచాను.
చేసావు నేను ములక్కాయలు ఫ్రిడ్జ్లో?
కట్ చేసే ఉన్నాయి, కడిగేసి వేసేస్తాను. ఇదిగోండి, కారం వేసుకోవాలి.
ఇప్పుడే మగ్గిందా?
మగ్గింది, మళ్ళీ బాగా మగ్గిపోతుంది కదా,
మీడియం రేంజ్లో పెట్టు.
మళ్ళీ వాటర్ పోయాలి, ములక్కాయలు వేయాలి కదా.
సరే ఎయ్. కారం కొంచెం వెయ్యి. సరిపోని మటన్లో కొంచెం గట్టిగా వాడాలి కారం.
అవును, చాలు. ములక్కాయలు కూడా వేస్తాం కాబట్టి సరిపోతుంది.
చాలు.
బాటిలోకి నీళ్ళు కాసి పెట్టాను, కడిగేసుకో.
తీసుకో చిన్ని, చల్లబడిపోతున్నాయి వాటరు. పాపవి ఫీడింగ్ బాటిల్స్ ఉన్నాయి కదండి, అవి క్లీన్ చేసుకోవాలి. అందుకని వాటర్ వేడి చేసి పెట్టాం.
కొంచెం నూనెలో మగ్గిన తర్వాత అప్పుడు ఎసరు పోస్తా. ఎసరు పోసి ఎసరు ఇలా మరుగుతున్నప్పుడు ములక్కాయ వేసుకుంటే లేకపోతే మెత్తగా ఉడికిపోద్ది.
సరే, అప్పుడు బాగుంటుందా? సరేలే,
మెత్తగా ఉడికిపోద్ది. మటన్ ఉడకాలి కదా.
నాకు తెలియదుగా, నువ్వు కిచెన్ క్యూన్.
ఎసరు పోసిన తర్వాత కూడా వేసుకోవాలి.
కిచెన్ క్యూన్వి నువ్వు, అన్నీ తెలుసు నీకు.
అంతే మా అంత చేస్తున్నాం కదా ఇప్పుడు నేను తెలియకుండా అట్టుంటుంది.
అంటే నీ అంత నాకు తెలియదులే, నీ అంత నాలెడ్జ్ లేదు. అవునా?
అంటే నీకు బాగానే తెలుసు వంటల విషయాల్లో బాగానే తెలుసు.
నీ నాకేం తెలుసు?
ఈయన బాగానే చేస్తారండి వంటలు అయ్యి.
నా దగ్గర ఇవన్నీ ఎందుకు కానీ నా దగ్గర నువ్వు నేర్చుకుంది. పెళ్ళైన కొత్తలో ఏం వచ్చాయి కదా, నేనే నేర్పించా.
అవునండి, ఆయన దగ్గరే నేర్చుకున్నాను. పప్పు అసలు పప్పు వండుతారు, సూపర్ ఉంటుంది, చాలా బాగా చేస్తారండి.
పప్పు, టమాటా చట్నీ,
అవన్నీ బాగా చేస్తారు.
మటన్ కర్రీ,
నాకన్నా కూడా పప్పు చాలా బాగుంటుందండి.
దొండకాయ కర్రీ. ఫ్యూచర్లో నేనే చేస్తా వంటలు ఫ్రెండ్స్. ఇప్పుడంటే నేను డ్యూటీ చేసి అలసిపోయి ఎంత చేపిస్తున్నా కానీ ఫ్యూచర్లో నేనే చేస్తా వంటలు. మంచి మంచి వంటలు చూపిస్తాం. పోయి అసలు పోయి నువ్వు బాటిల్స్ క్లీన్ చేయి తొందరగా, మన ఇష్టం అది. ఎసరు పోసావా?
ఎసరు పోసా.
ఇప్పుడు మంట పెంచుకో.
ఇది ఉడుకుతా ఉన్నప్పుడు కొంచెం పొంగు వచ్చిద్ది కదా, అప్పుడు ములక్కాయలు వేస్తా, బాగుంటుంది.
బ్రష్ పెట్టి కడగపోయావా?
ఇప్పుడు కట్ చేసి రెడీగా ఉంటాం.
అదేలే.
ఇప్పుడు మనకి ఈజీగా ఉంటుంది పని. వేసేస్తా, తింటారు ములక్కాయలు ఎక్కువ.
నేను బాగా తింటా, ములక్కాయలు మంచిది.
కడిగి వేస్తాను.
ఈరోజు వేట మాంసం ములక్కాయ కర్రీ, ములక్కాయ వేట మాంసం కర్రీ. శుభ్రం క్లీన్ చేయి చిన్నపిల్లగా. పడుకుందా?
పడుకొని లేపకో.
ఆ ఉయ్యాల్లో కన్నా ఈ ఉయ్యాల్లో ఎక్కువ నిద్రపోతుంది.
ఇందులో చక్కగా
ఆ ఉయ్యాల్లో ఎక్కువ పడుకోదు, లేస్తానే ఉంటుంది.
ఇది దగ్గరగాను చక్కగా పిల్లలు వాళ్ళ ఇష్టం, ఎక్కడ ఇష్టం అయితే అక్కడ పడుకోబెట్టాలి.
ఈ ఉయ్యాల్లో మనం లేపేదాకా లేకదు.
కంటి నిండా నిద్ర ఉండాలి వాళ్ళకి.
ఈ ఉయ్యాలు నచ్చినట్టుంది ఆమెకి,
అదే డబ్బులు పెట్టుకున్న ఉయ్యాల కన్నా మామూలుగా వేసిన ఉయ్యాలే ఇష్టపడుతుంది.
నచ్చింది చక్కగా ఎచ్చగా పడుకుంటుంది.
అయ్యైనా ఆ ఉయ్యాలు ఈ మధ్య వచ్చినాయి కానీ ఇదివరకు ఎక్కడే
ఈ చిన్నప్పుడు మన పిల్లలకి ఇయ్యే కాదు, మనకు అలాంటివి తెలియదు.
అయ్యే కట్టేవాళ్ళం.
ఉన్నాయేమో కానీ మనం తెచ్చుకోలేదు.
ఇప్పుడు కూడా ఉన్నాయి కానీ మనం తేలేదు. ఇలాంటి ఉయ్యాలే బాగుంటాయి, పాత మోడల్ గుడ్డతో వేసిన ఉయ్యాలే దగ్గరగాను చక్కగా బాగుంటుంది.
అవును అవును. అది ఇట్లా దగ్గర ఉండేసరికి ఎచ్చగా పడుకుంటారు.
నిద్ర బాగుడు, వెచ్చగా పడుకుంటారు. అందులో ప్లేట్లో అన్నీ పెట్టమన్నారు. ఈ బత్తాకాయలు తినే పేరా ఉంచారు,
తిందాం, జ్యూస్ చేసుకుని తాగుతాం.
మంచిగా తాగడం మంచిది.
ఏమి ఖాళీ ఎక్కడ ఉంటుంది, అవి జ్యూస్ చేసుకుని తాగటానికి కూడా తీరుకుంటుంది. జ్యూస్ చేసుకుని తాగాలి
స్నానం చేసావుగా, మళ్ళీ ఎవరికి నీళ్ళు?
చిన్నకి.
చిన్నీకా? జాగ్రత్త. జరపోయావు కొంచెం.
అసలు అటు మూలకైతేనే ఇబ్బంది ఉండదు.
సరే, మన అన్నం కూత కూడా వచ్చేసింది. అన్నం రైస్ అయితే అయిపోయిందండి, కొంచెం కూర అయితే ఉడకాలి. అది ఉడికితే వంట అంతా అయిపోద్దండి. ఎసరు ఉంది, అది అయిన తర్వాత కూర కూడా అయిపోద్ది. ఒక పావు గంట 10 నిమిషాలు. చూడు కూర ఎట్టుంది. ఇంకా ఎసరుంది. మంట కూడా చూడు, మంట తగ్గించాను.
ఎసరా దగ్గరికి అవ్వాలి. వద్దులే, మంట పెట్టాలి. ఈసారి
ఏంటి అవి మంట పేలుతున్నాయి బొగ్గులు.
తెచ్చేటప్పుడు మొన్న ఇచ్చారండి, అవి టప్ టప్ అని పేలుతున్నాయి. పసిపిల్లకి సాంబ్రాణి వేయాలి, అవి మొహం మీద పడతాయి కదండి, మంచి బొగ్గులు ఇవ్వండి అని అడుగు.
బొగ్గులు అడుగుతాలే. అదే
సాంబ్రాణి తేడా బొగ్గులే పొయ్యి మీద పెట్టినప్పుడు
కొంచెం అట్లా ఉన్నాయి కదా, కొంచెం దూరంగా పెట్టి పిల్లల్ని వేయండి వేసేటప్పుడు.
దూరంగానే వేస్తున్నా. నా చెయ్యి అయితే అసలు అంటుకుపోయింది సాంబ్రాణి ఎగిరి. మరి అదే పిల్లకి అంటుకుంది అంత బాగా.
అదే అల్లాడిపోతాయి.
అందుకనే నిప్పులు ఆ బొగ్గులు తెచ్చేటప్పుడు మంచిది తీసారు.
అడుగుతాను ఈసారి, లేకపోతే ఇంకెక్కడన్నా ఉందేమో ఎంక్వైరీ చేసి అక్కడ తీసుకొస్తా.
అలాంటి చిన్నపిల్లకి చెప్పాలి వాళ్ళకి వివరంగా.
గట్టిగా ఉండాలి బొగ్గు, గట్టిగా ఉంటే ఇట్ట పట్టుకుని పొడిలో అయిపోయినాయి అలాగుంటాయి, గట్టి ఉంటాయి. ఈ ఇస్త్రీ అతన్ని ఇస్త్రీ చేసి అతన్ని అడిగాం, అతనేమో తేవట్లా.
ఆయన తెమ్మనలేదు, ఆయన వద్దులే
లేదా ఆయన దగ్గర ఉన్నాయేమో ఒక ఎంతో కొంత ఇచ్చి తీసుకుంటా.
తీసేసి.
ఆ పని చేద్దాం ఇంక మరి.
ఇదిగో కూర అయిపోయింది, చూపించు
అయిపోయిందా చూడు. మునక్కాయ ఉడికిందా?
చూపించుద్దాం.
దగ్గర చూపించిన.
చక్కగా ఆయిల్ కూడా తేలిపోయిందండి. ఆయిల్ తేలిపోతే ఏంటంటే కూరలో కర్రీ ఉడికిపోయిందని అర్థం.
అయిపోయింది, కట్టేస్తాను.
ములక్కాయలు కానీ అవి భలే ఉడికిందా?
ములక్కాయ కూడా చక్కగా ఉడికిపోయింది. మళ్ళీ గ్రేవీ ఉండదు.
ఉప్పు సరిపోయింది లేదు చూడు. మంట తగ్గించు, మంట తగ్గించు.
ఉప్పు సరిపోయింది.
ఉప్పు
సూపర్.
సూపర్ కుదిరిందా? ఓకే.
ఉప్పు కూడా సరిపోయింది చక్కగా.
పెడుతున్నావా?
కర్రీ అన్నం పెడుతున్నాను.
టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో. వేడి వేడి అన్నంలో వేడి వేడి మటన్ కర్రీ ములక్కాయ సూపర్గా ఉంటుంది. ములక్కాయలు నాకు ఉంచు, నువ్వు ఒక్కదానే తినే బాపు. చెప్పి ఎలా ఉందో. బాగుందా?
సూపర్గా ఉంది, బాగా కుదిరింది.
కుదిరిందండి. ఉప్పు, కారం, ములక్కాయ.
అన్నీ ఉప్పు అంతా సరిపోయింది. ముక్క కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయింది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మా వీడియోలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా చాలా thanks అండి. బాయ్ అండి.
బాయ్ అండి.